అడుగుతా కదా, ఓనర్ ఉన్నాడా?
ఉన్నారు, లోపలే ఉన్నారు.
ఏ ఊరుకోండి సార్, అబద్ధం చెప్తారు.
రండి చూపిస్తారండి మీకు. లేదు లేదు సార్, 100% ఉంది, మీరు జెన్యున్గా ఉంది vehicle.
Single person user vehicle ఇది.
ఓకే ఓకే,
యూత్ ఎక్కువ లైక్ చేసే వెహికల్ అనమాట. ఏంటి మోడల్ వచ్చేటప్పుడు 2021 model sir.
2021 model.
Yeah,
Okay, వద్దులే. మనోడు స్టార్టింగ్ లెవెల్ చూస్తే పైన టాప్ ఊడిపోయి పడుతుంది అన్నట్టుంది. శ్రీనాథ్ ఆపుదాం బాబోయ్. నాకు చూసి
ఏందన్నా అంత అలసిపోయి ఉన్నా?
బ్రదర్
ఏమైనా అంత అలసిపోయి ఉన్నా?
ఏం తెలిసిపోతాం బ్రదర్. అబ్బా, సింగిల్ ఓనర్ ఉన్న బండ్లే కావాలంట, సింగిల్ ఓనర్ ఉన్న బండ్లే కావాలంట. హైదరాబాద్ మొత్తం తిరిగాను, ఒక్క షాపు కనిపించలేదు.
కంటి ముందే పెట్టుకొని ఊరు మొత్తం తిరుగుతాయింది. కంటి ముందే పెట్టుకుని ఊరు మొత్తం తిరిగి వస్తారు, పక్కనే ఉంచుకొని.
అరే నిజంగానా?
అయ్యో,
అరే బ్రో, అసలు నాకు బుర్ర పాడైంది. తిరిగి తిరిగి జ్యూస్ కనిపించింది అని చెప్పేసి ఆగాను, కానీ పక్కనే ఉంది షాపు. ఆహా, కానీ బండ్లు జిగేలు అంటున్నాయి, కానీ సింగిల్ ఓనర్ ఉన్న అన్ని
సింగిల్ ఓనర్ వెహికల్ అన్నీ,
అన్ని బళ్ళు
అన్నీ సింగిల్ ఓనర్.
అడుగుతా కదా, ఓనర్ ఉన్నాడా?
ఉన్నారు, లోపలే ఉన్నారు.
నిజంగా సింగిల్ ఓనరేనా?
నిజంగా సింగిల్ ఓనర్.
అబ్బా, హలో నమస్తే సార్, మీ పేరు?
నమస్తే రమేష్ అండి.
రమేష్. ఓకే రమేష్ గారు, నాకు కూర్చోండి.
సార్ చెప్పండి.
నేను ఒక యూట్యూబర్నండి.
ఓకే
సో నాకు కేవలం సింగిల్ ఓనరే ఉండాలి, ఏ బల్లే సెకండ్ హ్యాండ్ బల్లే కానీ సింగిల్ ఓనర్ అయి ఉండాలి.
ఓకే ఓకే, ఎందుకు చెప్పండి.
ఎందుకని అడగండి, ఒక కస్టమరు మారే కొద్దీ, ఓనర్లు మారే కొద్దీ బండిని గుల్ల గుల్ల చేసేస్తుంటారు.
అవునండి,
భయంకరంగా వాడి చెత్త చెత్తగా రఫ్ అండ్ టఫ్ వాడటం, వదిలేయటం, అమ్మేయటం, వాడటం, వదిలేయటం.
అవును అవును,
సో ఇట్లా ఉన్నాయి. ఒక ముగ్గురు నలుగురు ఓనర్లు మారే వరకు ఆ బండి కండిషను ఏదో అయిపోతుంది. సేల్ చేసే వాళ్ళు వచ్చేసి దాన్ని ఏదో పై పైన రిపేర్ చేసి సేల్ చేస్తున్నారు.
ఎస్ సార్, అవును అవునండి.
సో ఒకే ఒక్క ఓనర్ అయ్యి ఉండాలి, ఇంతకుముందున్న ఓనరు. సో అది అప్పుడు ఇంజన్లు బాగుంటాయి, బండి కండిషన్
సార్ మీరు 100% కరెక్ట్ ప్లేస్కి హైదరాబాద్లో ఉన్న ఏకైక షోరూమ్ మన షోరూమే. ఓన్లీ సింగిల్ ఓనర్ వెహికల్స్ మాత్రం 100% అండి.
ఇది 100%.
ఓన్లీ సింగిల్ ఓనర్ వెహికల్స్ మాత్రమే మనం కొని పర్చేజ్ చేసి సేల్ చేయడం జరుగుతుందండి.
ఓకే, కొంచెం దగ్గరికి వెళ్ళండి.
100%.
100% సింగిల్ ఓనర్ వెహికల్స్ మాత్రమే మన షోరూంలో ఉంటాయి sir.
Okay,
Especially 3 years below model vehicles మాత్రమే ఉంటాయండి.
ఇది అంటే నాకు నమ్మబుద్ధి అవుతలేదు కానీ ఏంది ఒక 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 బండి చెప్పండి.
సార్ మీరు ఏ వెహికల్ అని కాదు, ఒక్క వెహికల్ కాదు, ప్రతి షాప్లో ఉన్న ప్రతి బండి చెక్ చేసుకోండి. ఏ వెహికల్ అయినా సింగిల్ ఓనర్ వెహికల్.
కాదు, ఎలా నమ్మాలి బ్రదర్ అంత?
సార్ దీంట్లో ఎలా నమ్మాలి అని మీరు నన్ను అడిగారు కదా, ఎగ్జాంపుల్ కోసం మన షాప్లో ఉన్న ఒక వెహికల్ కోసం మీకు చెప్తున్నాను. మీకు మన దగ్గర ఒక వెహికల్ ఉందండి, 2008 మోడల్ సార్, 2008 మోడల్ అండి.
ఏది 2008 మోడలు?
2008 మోడల్ అండి. అది ఓన్లీ సింగిల్ ఓనర్ వెహికలే సార్. ఇప్పటికీ కూడా 2008 నుంచి ఇప్పటి వరకు కూడా సింగిల్ ఓనరే.
ఏది 2008 బండి కూడా సింగిల్ ఓనరు? ఏ ఒక్కోండి సార్, అబద్ధం చెప్తారు.
రండి చూపిస్తాను. లేదు లేదు సార్, 100% ఉంది, మీరు జెన్యున్గా ఉంది వెహికల్ చూడొచ్చు మీరు.
100%.
100% సార్.
ఏ బండి ఇదేనా?
ఈ బండి సార్, ఈ బండి, ఈ బండి అండి,
2008 అంటే ఈ బండి. ఆహా, ఓకే, పెప్ ప్లస్, ఇది సింగిల్ ఓనరు.
సింగిల్ ఓనర్ అండి.
Wow. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇప్పుడు వచ్చేసిన మనము షాప్ పేరు మోక్షిత్. సో మోక్షిత్ మోటార్స్కి అయితే మనం వచ్చేసినాము. సో దీని అడ్రస్ వచ్చేసి హఫీజ్పేట్లో ఉంటుంది. సో పూర్తి వివరాలు కింద మెన్షన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో ఈ షాప్కి ఇంత దూరం నేను ఎందుకు వచ్చాను అని అంటే, కేవలం మీరు ఏ బైక్ తీసుకున్నా కూడా సింగిల్ ఓనరే. సో కాన్సెప్ట్ కూడా ముందు చూసే ఉంటారు మీరు. సో సింగిల్ ఓనర్ మాత్రమే కలిగి ఉంటాడు. సో ఓనర్ టు ఓనర్ మారే కొద్దీ బండి ఇంజిన్ కండిషన్ అయితే మారిపోతుంది. సో అందుకోసం అని సింగిల్ ఓనర్ ఉన్న బండ్లు ఎక్కడ ఏదైనా షాప్ ఉంటుందా అని ఆలోచించినప్పుడు మన GSR Motors Kumar గారు అయితే ఇది ప్రిఫర్ చేశారు. సో ఇక్కడికైతే మనం వచ్చినాము. సో మనకు స్కూటీస్ ఉన్నాయి అండ్ ఇక్కడ స్కూటీస్ యాక్టివాస్ ఉన్నాయి. అంతకంటే ఇక్కడ చూసుకుంటే ఫ్యామిలీ వెహికల్స్ ఉన్నాయి, mileage vehicles. So youth lover bike, so NS ఉంది, NS 200. So ఇది కూడా ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజే. సో చూసుకోవచ్చు రఫ్గా ఫ్యామిలీ బైక్స్. సో స్కూటీస్ ఉన్నాయి లోపల. అంతేకాకుండా ఎన్ఫీల్డ్ ఓనర్స్ ఫీల్ అయిపోతారేమో, సో ఎన్ఫీల్డ్ లవర్స్ ఫీల్ అవుతారేమో. సో ఎన్ఫీల్డ్ లవర్స్ కూడా ఎన్ఫీల్డ్ ఉంది, R15 ఉంది, KTM ఉంది. సో లేట్ చేయకుండా మనం వివరాలకు వెళ్తాం. అంతకంటే ముందు ఓనర్ గారిని మీకు పరిచయం చేస్తాను. సో నమస్తే అండి.
సార్ నమస్తే అండి.
సో ఈయనే ఓనర్ గారు. సో మీ షాప్ గురించి మీ ఫోన్ నెంబరు ఒక నిమిషం చెప్తే, అండ్ ఫైనాన్స్ ఆప్షన్ ఉంది కదా?
ఫైనాన్స్ ఆప్షన్ ఉందండి, అది కూడా లోకల్ ఫైనాన్స్ కాదు సార్, డైరెక్ట్ బ్యాంక్ ఫైనాన్స్ అండి.
ఫైనాన్స్ ఆప్షన్ ఉంది, బ్యాంక్ ఫైనాన్స్ ఏది?
బ్యాంక్ ఫైనాన్స్, IDFC bank అండి.
IDFC. ఓకే, IDFC link up అయి ఉన్నారు. సో IDFC నుంచి అయితే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు KTM తీసుకుంటారు, డ్యూక్ తీసుకుంటే ఎంత ప్రైస్ డౌన్ పేమెంట్ చేసి తీసుకోవచ్చు?
సార్ KTM కానీ డ్యూక్ కానీ ఏ వెహికల్ అయినా సరే ఫైనాన్స్లో మనం పర్చేజ్ చేస్తే హాఫ్ ఆఫ్ the payment అనేది ముందు పే చేయాల్సి వస్తుందండి.
Half of payment.
అవునండి, ఎందుకంటే త్రూ బ్యాంక్ మనం ఫైనాన్స్ తీసుకుంటున్నాం కాబట్టి bank terms and conditions అండి.
Okay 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 okay.
ఏ సార్
So ఇక్కడైతే మీరు ఏ బైక్ తీసుకోవాలన్నా ఒక 50% అయితే మీరు డీపీ చేయాలి. డీపీ చేసిన తర్వాత మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది మిగతా వెహికల్స్. సో అంతేకాకుండా మీకు ఏదైనా స్పెషల్ బైక్స్ అంటే హై రేంజ్లో మీకు ఏదైనా ట్రయంప్ లాంటి వెహికల్స్ కావాలన్నా కూడా మీరు తెస్తారు.
అవునండి.
సో వీళ్ళ గ్రూప్ ఉంది, గ్రూప్ నెంబర్ కూడా నేను మీకు ఇస్తాను. సో లేకపోతే బండ్ల ఓనర్లు కానీ ఇక్కడ ఎవరైనా వెహికల్ కొనుక్కుంటే వాళ్ళ గ్రూప్లో మెన్షన్ చేసుకుంటారు. వాళ్ళకు పెద్ద పెద్ద బైక్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా అక్కడ వీళ్ళు మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఇంకెందుకు ల్యాగ్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోయి బండ్ల ప్రైస్ అయితే తెలుసుకుందాం. సో వాసు బ్రదర్ ఉన్నాడు, వాసు అయితే మనకు బండ్ల డీటెయిల్స్ అయితే చెప్తాడు. బాయ్ బ్రదర్ చెప్పండి, ఫస్ట్ ఎన్ఎస్ యూత్ లవర్స్కి సో ఇష్టమైన బైకు, ఈ బైక్ కండిషను, ఈ బైక్ ప్రైస్ ఎంత చెప్పండి.
సార్ ఇది single one used vehicle sir.
Okay
Youth person ఎక్కువ like, single person user vehicle ఇది.
okay okay
youth ఎక్కువ లైక్ చేసే వెహికల్ అనమాట. ఏంటి మోడల్ వచ్చేసప్పటి 2021 model sir ఇది.
2021 model.
Yeah, NS 200 sir.
Okay okay
Price వచ్చేసప్పటికి 1,20,000 పడుతుంది సార్.
1,20,000.
యా,
Okay,
ఎక్కువ యూత్ రన్ చేసే వెహికల్ అండి.
అవును, యూత్ ఇష్టపడే వెహికల్.
యూత్
ఓకే, ఫ్యామిలీ బైక్స్ ఉన్నాయి ఇక్కడ చెప్పండి.
ఇది వచ్చేసప్పటికి 2021 model sir.
2021 model Splendor plus.
Family vehicle. Yeah,
Okay, దీని ప్రైస్ చెప్పండి.
ఇది వచ్చేసప్పటికి 68,000 పడుతుంది సార్.
68,000.
యా,
ఓకే, ఈ బైక్ ప్రైస్ అండి?
ఇది సేమ్ మోడల్ సార్, రెండు 2021 మోడల్.
Same model.
ఇది 2020 మోడల్.
ఓకే,
ఇది వచ్చేసప్పటికి 58,000 పడుతుంది సార్. యా, ఇది 68 పడుతుంది సార్.
58,000. దాని ప్రైస్ ఎంత అన్నారు? 68, 58,
ఇది 58 పడుతుంది సార్. ఇది 2021 సార్, ఇది 2020 sir.
2020.
Yeah, ఇది వచ్చేప్పటికి స్పోర్ట్స్ టైప్లోనే సార్, యూత్ ఎక్కువ like.
Okay okay, FZ చెప్.
2016 model sir ఇది.
16 model,
yeah, ఇది వచ్చేసప్పటి ప్రైస్ 48,000 పడుతుంది సార్.
48,000. Okay, so 48,000 అంట. చూసుకోండి ఒకసారి. బండి ఇంజన్ కండిషన్ అయితే బాగుంది.
Single hand used vehicle sir.
Okay
బండికి అంతా సర్వీస్ అయిపోద్ది. సర్వీస్ చేయించిన తర్వాత ఫస్ట్ సేల్లో తీసుకొచ్చి డిస్ప్లేలో Family type purpose sir.
ఓకే, ఈ ప్రైస్ చెప్పండి. Okay, లివో కదా, Shine, SP Shine.
ఇది Honda Shine sir, SP Shine, SP Shine same 2021 model sir.
Okay చెప్పండి. 2021 model. Okay, 70,000.
ఇది వచ్చేప్పటికి 70,000 పడుతుంది sir. Yeah
Okay right. And Shine,
same ఇది కూడా 2021 మోడల్ సార్. ఇది వచ్చేప్పటికి SP shine, ఇదేమో షైన్ సార్.
Shine. Okay, దీని ప్రైస్ ఏంటి?
ఇది 70,000 పడుతుంది సార్.
70,000.
యా
సో పదండి.
సార్ ఇది ఎస్పెషల్లీ యూత్ కోసం బాగా attract అయ్యే వెహికల్ సార్ ఇది.
Okay ఓకే,
ఇది 2019 మోడల్ అండి, BS4 2019 model అండి, BS4 అండి, Duke 200
2019 BS4. So guys BS4 BS4 అని చెప్పేసి చాలామంది అంటున్నారు కదా డ్యూక్లో. సో BS6 అంత అట్రాక్టివ్గా లేదు అని చెప్తే చెప్తున్నారు. సో BS4లో మీకు ఎంత అండి దీని ప్రైస్?
సార్, 1,10,000 మాత్రమే సార్ ఇది.
1,10,000 రూపీస్ గైస్. చూసుకోండి, 1,10,000 అది కూడా 200 cc Duke 200లో 1,10,000 చూసుకోండి.
NS 200
సో బ్రదర్ చెప్పండి, ప్రైస్ ఏమైనా నెగోషియబుల్ అవుతుందా కొంచెం ఏమైనా?
సార్. ఇది 100% genuine vehicles కాబట్టి దీంట్లో మళ్ళీ వేరే రకమైన కాంప్రమైజ్ ఎటువంటి పరిస్థితుల్లో లేవు కాబట్టి జెన్యూన్ vehicle genuine ప్రైస్లో మాత్రమే మనం ఇవ్వడం జరుగుతుంది సార్.
Genuine vehicle, yes, లేదు. Okay okay
దీంట్లో కాకపోతే కస్టమర్స్కి బెనిఫిట్ ఏంటంటే సర్వీసింగ్ అన్నీ చేయించిన తర్వాత మాత్రమే కస్టమర్స్కి సేల్ చేయడం జరుగుతుంది.
okay.
1 rupee కూడా మన షాప్లో పర్చేస్ చేసిన తర్వాత బయటకు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిన నెసెసిటీ లేదండి.
సో గైస్ షాప్ ఓనర్ చెప్పే ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ బైక్ మీరు కొన్నారంటే ఒక్క రూపాయి కూడా మీరు జోబులో నుంచి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే షాప్కి ఓనరు, బండ్ల ఓనర్లు ఎవరైతే మొదటి ఫస్ట్ ఓనర్ ఉంటారో వాళ్ళు బండ్లు వీళ్ళకి ఇచ్చేటప్పుడు దాని యాక్సెసరీస్ అంటే క్రాష్ గార్డ్స్ కావచ్చు, మిర్రర్స్ కావచ్చు, అలాంటివన్నీ కూడా వాళ్ళు ఇవ్వకపోయినా కూడా వీళ్ళు వీళ్ళ జోబులో నుంచి ఖర్చు చేసుకొని మరీ మీకు యాక్సెసరీస్ ఫిట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. అవునండి?
100% సార్.
ఎస్.
ప్లస్ ఇంకో స్పెషల్ బెనిఫిట్స్ ఉంది సార్ మనది. మన షాప్లో కొన్న ప్రతి కస్టమర్కి కూడా నేమ్ ట్రాన్స్ఫర్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంటుందండి.
ఓకే, సో రిజిస్ట్రేషన్ ఫీజు కూడా మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదు. సో R15 price చెప్పండి సార్.
అవునండి సార్. ఇది కూడా BS4 sir, 2019 model అండి, BS4 vehicle.
Okay okay,
దీంట్లో వర్షన్ 3 సార్ ఇది, V3.
V3. Okay చెప్పండి.
ఇది కూడా సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ప్రతి vehicle కూడా మన షాప్లో ఉన్న ప్రతి బండి సింగిల్ ఓనర్ వెహికలే 100%.
Okay okay
ఇంకోటి ఏంటంటే నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ మాత్రమే పర్చేస్ చేసి సేల్ చేయడం జరుగుతుంది సార్. మనం accident అయిన వెహికల్స్ 100% మనం పర్చేస్ చేయము, only non accident vehicles మాత్రమే పర్చేస్ చేస్తాం.
okay okay,
ఇది 1,20,000 సార్ ప్రైస్ వచ్చేసరికి. ఇది 1,20,000.
1,20,000. గాయస్, నేను గతంలో ఏదైతే 2019 మోడలు 1,15,000లో కస్టమర్ టు కస్టమర్ ఇప్పించడానికి ఏదైతే ప్రయత్నం చేశానో సో అదే విధంగా దగ్గర దగ్గరగా ఉన్నాయి. సో ప్రైజెస్ కూడా ఎక్కువ ఏమీ లేవు. సో మీరు తప్పకుండా షాప్కి విజిట్ చేసి ఒకసారి బండ్లు చెక్ చేసుకొని, చాలా జెన్యున్గా ఉన్నాయి. సో ఇండియన్ కండిషన్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. సో మీరైతే షాప్కి వచ్చి అయితే చూసుకోవచ్చు.
అండ్
సార్ ఇది వచ్చేసరికి 2021 మోడల్ సార్. ఇది Classic 350 అండి, డబల్ disc అండి.
2021 model. Okay okay
Classic 350 double disc, only 14,000 kilometres మాత్రమే తిరిగింది సార్.
okay.
14,000 Kilometres మాత్రమే తిరిగింది.
14th.
Complete Showroom track ఉందండి.
Okay. Showroom track. Okay okay
Complete showroom track ఉంది. 100% genuine vehicle sir.
okay.
ఇది వచ్చేసరికి నార్మల్గా న్యూ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 2,60,000 ఉందండి.
అవును,
మనం కేవలం 1,75,000 రూపాయలకు మాత్రమే ఇస్తున్నాం సార్ కస్టమర్స్కి.
1,75,000.
అవునండి, 2021 అండి, 21 model
Model sir? 21 model. So Classic చూసుకోవచ్చు, 2021 మోడలు మీకు రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతుంది. ఎక్కువ తిరగడం కూడా లేదు, బండి తక్కువ తిరిగింది. సో జావా ఉంది, జావా చెప్పండి.
సార్. ఇది 2020 మోడల్ అండి.
Okay
Single owner vehicle, complete showroom track అండి.
okay
customer ఎవరైతే ఉన్నారో యాక్చువల్గా అర్జెంట్గా యూఎస్ వెళ్ళాలనిపించి మన దగ్గర పర్చేజ్ చేసి, sorry మన దగ్గర సేల్ చేసి వెళ్ళిపోయారండి.
okay okay
మనం వాళ్ళు వెళ్ళేటప్పుడు మనం పర్చేజ్ చేయడం జరిగింది.
okay
complete showroom ట్రాక్తో సహా మనకి ఇచ్చారు sir. Double key, insurance 100% అన్నీ ఉన్నాయండి.
okay
ఇది న్యూ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 2,30,000 ఉందండి.
okay.
మనం కేవలం 1,30,000కు మాత్రమే ఇస్తున్నాం సార్.
1,30,000.
1,30,000కు మాత్రమే ఇస్తున్నాం.
ఓకే. మోడల్ ఏదన్నారు?
2020 సార్, 2020.
2020 మోడల్.
అవునండి
ఓకే
సార్. అనదర్ వన్ సార్, ఇది కూడా 2020 మోడల్ సార్. జావాలో top end model sir. Jawa classic అంటారు సార్ దీన్ని, జావా క్లాసిక్ అంటారు.
ఓకే. ఇది top end.
Top end model sir, జావాలో top end model sir ఇది.
Okay okay
ఇది డ్యూయల్ కలర్ మిక్స్ వస్తుంది sir, metallic colour plus maroon colour mix వస్తుంది.
okay. Golden colour. Okay.
Yes sir. ఇది వచ్చేసరికి 17,000 కిలోమీటర్స్ తిరిగింది సార్, 17,000 కిలోమీటర్స్ తిరిగింది.
17,000.
అవునండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్.
ఓకే
ఇది కూడా 2 కీస్ ఉన్నాయండి, ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే అండి. ఓకే.
ఇది వచ్చేసరికి 2,40,000 కొత్త బండి సార్. మనం 1,40,000కి ఇస్తున్నామండి బండి.
1,40,000.
అవునండి.
సో గైజ్ ప్రైజెస్ అయితే రీజనబుల్గానే ఉన్నాయి. సో మనం బ్యాక్ సైడ్ స్కూటీస్ ఉన్నాయి, ఒకసారి స్కూటీ కలెక్షన్ చూద్దాం ఒకసారి. దీని ప్రైస్ చెప్పండి sir. TVS Jupiter.
TVS Jupiter sir, ఇది 2020 మోడల్ అండి, 2020 అండి మోడల్ వచ్చేసరికి. ఇది
ఓకే. స్క్రాచెస్ కూడా ఏం లేవు, చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది.
ఏం లేదు సార్, నీట్ కండిషన్లో ఉన్నాయి సార్.
సో చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి వెహికల్స్ అయితే.
ఇదిగోండి సార్, యాక్సరీస్ ఉన్నాయి, సీట్ కవర్స్ కొత్త సర్వీసింగ్ చేయించాం
ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అంతా మొత్తం కలర్ షేడ్ అయిపోయి రకరకాలుగా విచిత్రంగా ఉంటాయి వెహికల్స్. సో ఈ షాప్లో మాత్రం చాలా నీట్గా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు, చాలా నీట్గా పెట్టారు. సో వీటిని మళ్ళీ ఏమన్నా రబ్బింగ్ చేశారా అంటే కూడా రబ్బింగ్ చేసినట్లు కూడా ఏం కనిపిస్తలేదు, చాలా నీట్గా ఉంది. సో జెన్యున్గా ఎలా ఉందో వెహికల్ అలా ఉంది అన్నట్లుగా అయితే కండిషన్ కనిపిస్తుంది. సో ఇది తిరిగింది వచ్చేసి మనకు 22,000 తిరిగింది. ప్రైస్ చెప్పండి సార్ దీన్ని.
సార్. ఇది 2020 మోడల్ అండి.
ఓకే
నార్మల్గా second hand two wheeler showroom అనేప్పటికీ ప్రతి ఒక్కరికి వీళ్ళు మీటర్ ట్యాంపరింగ్ చేస్తారేమో, వీళ్ళు 100% రిపేర్ చేసేసి వేరే రకంగా అమ్ముతారేమో అనే డౌట్స్ అనేది 100% కస్టమర్స్కి ఉంటాయండి.
ఓకే ఓకే.
కానీ వాటన్నిటిని అవాయిడ్ చేసి వాటన్నిటికీ కూడా విరుద్ధంగా మనం 100% జెన్యూన్ వెహికల్స్ మాత్రమే అమ్మడం జరుగుతుందండి.
అమ్ముతుంది. ఓకే
ఆ రిజల్టే ఈ వెహికల్స్ అండి.
ఓకే. దీని ప్రైస్ చెప్పండి.
100%. దీని ప్రైస్ వచ్చేసరికి 65,000 సార్, 65,000 అండి.
65,000. ఓకే. మోడల్ ఏమన్నారు?
2020 సార్, 2020 మోడల్ అండి.
2020 65,000 రూపాయలు చూసుకోవచ్చు.
ఓకే, ఇది చెప్పండి.
సార్ ఇది 2021 అండి మోడల్ వచ్చేసరికి, 2021 అండి మోడల్ వచ్చేసరికి.
2021. ఓకే
ఇది సింగిల్ ఓనర్ వెహికల్ సార్. ఇది 100% జెన్యూన్ వెహికల్ అండి.
ఓకే,
ఇది డిస్క్ వస్తుంది సార్ ఫ్రంట్లో, ఇది ఫ్రంట్ డిస్క్ వస్తుందండి, డిస్క్ వస్తుంది.
front disc brake ఉంటుంది. ఓకే
మీడియం వర్షన్ సార్ ఇది, medium version Yamaha Fascino sir ఇది.
okay,
దీనివల్ల యూజ్ ఏంటంటే ఎక్కువగా వెయిట్.
బండి చూసుకోవచ్చు, నీట్గా ఉంది. కండిషన్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. బండి కండిషను మొట్టమొదట మీరు చూసుకోవాలి. బండి కొనే వ్యక్తి ఎంత నీట్గా ఉంది వెహికల్ అనేది చూస్తాడు. సో బండి చాలా నీట్గా ఉంది. సో మిర్రర్స్ కూడా కొత్త వేశారండి.
అవునండి
సో మిర్రర్స్ కూడా కొత్తవే ఉన్నాయి. సో దీని ప్రైస్ సార్?
సార్, ఇది కూడా మీకు 68,000కి వస్తుంది సార్.
68,000.
2021 మోడల్ 68,000కి వస్తుంది
21 మోడల్ 68,000 గాయస్ చూసుకోవచ్చు. సో ఫస్ట్ ఓనరు, మీరు ఆలోచించడానికి ఏమీ లేదు. సో ఫస్ట్ ఓనర్ మారలేదు ఇక్కడ. రెండో ఓనరు, మూడో ఓనర్ అట్లా ఓనర్లు అయితే మారలేదు. సో ఫస్ట్ ఓనరు, మీరు ఎవరైతే వెహికల్ కొంటారో వాళ్ళు సెకండ్ ఓనర్ అవుతారు. సో దానివల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే బండి చేతులు మారి బండి రఫ్గా వాడి అమ్మటము అట్లాంటిది ఏమి ఉండదు. ఓనరు చేతులు మారడం వల్ల బండి కండిషన్, ఇంజన్ అనేది చాలా దెబ్బతింటుంది. సో అట్లాంటిది మీకు బెనిఫిట్ అన్నమాట. సో అది చూసుకోండి ఫస్ట్, అది ప్రత్యేకత. సో దీని ప్రైస్ చెప్పారా?
ఇది యాక్టివా సార్, ఇది Activa 6G 2020 model sir, 2020 అండి మోడల్ వచ్చేసరికి.
okay ఓకే, 2020 65,000.
దీని ప్రైస్ వచ్చేసరికి 65,000 అండి. అవును
2020 65,000 గాయస్ చూసుకోండి. కండిషన్ బాగుంది.
సార్. ఎస్పెషల్లీ ఈ కలర్ ఏదైతే ఉందో రేర్ కలర్ సార్ ఇది.
ఓకే, ఒకసారి ఈ బండి స్టార్ట్ చేసి చూపిస్తారా?
రెగ్యులర్గా మనకి వైట్ అను గ్రే దొరుకుతుంది.
సౌండ్ ఒకసారి వినిపించండి.
కీ అమ్మా ఒకసారి గణేష్ కీ.
ఇప్పుడు దీన్ని స్టార్ట్ చేయండి ఒకవేళ. అది సో సింగిల్ క్లిక్లో స్టార్ట్ అయిపోయింది. సో బాగుంది. ఓకే, ఈ వైట్ కలర్లో యాక్టివ్ ఉంది కదండి, దీని ప్రైస్ చెప్పండి.
సార్ ఇది యాక్టివా 5G అండి, BS4 vehicle.
5G. Okay
Activa 5Gలో deluxe model sir ఇది. డిజిటల్ metre వస్తుందండి.
okay ఓకే
ఇది ఏదైతే ఉందో BS4కి చాలామంది ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు సార్ వెహికల్ ఇది.
ఓకే
ఇది వైట్ కలర్ అండి. దీని మీద మైనర్ స్క్రాచెస్ ఉండడం వల్ల ఫుల్ బాడీ పెయింట్ వేయించడం జరిగింది బండికి.
ఓకే
నార్మల్గా ఎవరైనా సరే షోరూమ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో పెయింట్ వేయించారని చెప్పకుండా కస్టమర్స్కి అమ్ముతారండి.
okay
మనం 100% చెప్పే కస్టమర్స్కి అమ్మడం జరుగుతుంది.
yes
engine condition కానీ వెహికల్ పర్ఫార్మెన్స్ కానీ ఎక్సలెంట్ ఉందండి. డీలక్స్ మోడల్ వచ్చేసరికి ఈ వెహికల్ని పెయింట్ వేయించామని మనం ఎందుకు చెప్తున్నామంటే కస్టమర్స్ మోసం చేసి అమ్మటం మనకు ఇష్టం లేక డైరెక్ట్గా ఓపెన్గా చెప్పి మరీ సేల్ చేస్తాం సార్.
ఓకే, దీని ప్రైస్ 60,000.
ఇది దీని ప్రైస్ వచ్చేసరికి 60,000 అండి. అవునండి.
ఓకే, 60,000 గాయస్ చూసుకోండి.
యాక్టివాలో డీలక్స్ మోడల్ సార్ ఇది.
Deluxe model. Okay
LED head lights వస్తాయి, డిజిటల్ మీటర్ వస్తుంది.
ఓకే, దీని ప్రైస్ అండి?
సార్ ఇందాక మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్న విధంగా 2008 మోడల్ సార్ ఇది.
మాట్లాడుకున్నాం, అవును. 2008 మోడలు.
ఇది 60 years above person వాడిన బండి సార్ ఇది.
ఓకే
రేర్గా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ మనవరాల్ని ఏమైనా కూరగాయలు కొనిపెట్టడానికి కానీ అట్లా బయటకు వెళ్ళినప్పుడు మాత్రం వాడిన బండి సార్.
ఓకే, ఎక్కువ తిరగలేదు బండి.
ఎక్కువ తిరగలేదు సార్, 20,000 తిరిగింది సార్. 2008 నుంచి 2023 వరకు 20,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందండి బండి.
Okay
Non accidental sir, single owner బండి. వెహికల్ చాలా చాలా బాగుందండి.
okay
ఇది సెల్ఫ్ స్టార్ట్ కూడా ఉంది సార్, ఈఎస్ అండి, ఎలక్ట్రిక్ స్టార్ట్ వర్షన్.
ఓకే,
చాలా బాగుంది సార్. దీని ప్రైస్ వచ్చేసరికి 22,000 అండి, 22,000 సార్.
22,000. ఓకే, దీని ప్రైస్ చెప్పండి sir.
Sir ఇది జూపిటర్లో క్లాసిక్ మోడల్ ఉంటుంది సార్ దీన్ని.
Okay okay
top end model sir జూపిటర్లో ఇది. ఇది డిస్క్ వస్తుందండి. ఇది rare colour sir, rare colour.
okay,
ఇది BS4 vehicle sir, 2019 model, BS4 2019 model అండి.
BS4. Okay,
దీని ప్రైస్ కూడా మీకు 60,000 అవుతుందండి, 60,000 అండి సార్.
60,000. ఓకే
దీంట్లోనే మళ్ళీ ఇంక్లూడింగ్ నేమ్ ట్రాన్స్ఫర్ కూడా కలిపండి.
Okay okay,
including name transfer, accessories ఉన్నాయి, మిర్రర్స్ కూడా మనం కస్టమర్ డెలివరీ ఇచ్చేటప్పుడు ఫిక్స్ చేసి ఇస్తాం
ఇది చూడండి,
సార్. ఇది యమహాలో Fascino sir model.
Fascino Fascino. Okay,
ఫ్యాసినోలో కూడా top end model sir, Bluetooth version అండి, Bluetooth version అండి.
top end model, Bluetooth version. Okay okay okay,
డిజిటల్ metre వస్తుంది, డిస్క్ వస్తుందండి. ఇది 2021 model sir, 15,000 kilometres తిరిగింది.
2021 model.
2021 అండి, 15,000 kilometres తిరిగిందండి.
Okay,
దీని ప్రైస్ వరకు 75,000 సార్, 75,000 అండి
75,000. Okay okay,
sir. ఇది సుజుకి యాక్సెస్ అండి.
ఇది యాక్సిస్ అండి.
ఇది సుజుకి యాక్సెస్ 9,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది సార్, 9,000 కిలోమీటర్స్ తిరిగింది.
ఓకే, 9,000 కిలోమీటర్స్ తిరిగింది. ఓకే, deluxe.
డీలక్స్ అండి, plus disc వస్తుంది సార్, ఫ్రంట్ డిస్క్ వస్తుంది.
Okay ఓకే
ఇది టాప్ ఎండ్ మోడల్ సార్, యాక్సెస్లో టాప్ ఎండ్ మోడల్.
ఓకే
ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు USB option కూడా ఉందండి, ఛార్జింగ్ ఆప్షన్ కూడా ఉంది.
ఓకే, ఛార్జింగ్ ఆప్షన్ కూడా ఉంది మనకి. Okay
Vehicle single owner vehicle sir, 100% non accidental vehicle, excellent ఉంది సార్ బండి వచ్చేసరికి.
ఓకే
ఇది న్యూ వెహికల్ మనం పర్చేస్ చేసేది ఏదైతే ఉందో న్యూ వెహికల్ వచ్చేసరికి 1,15,000 ఉందండి.
ఓకే,
మనం ఓన్లీ 75,000కు మాత్రమే ఇస్తున్నామండి, 75,000కు మాత్రమే ఇస్తున్నాం
75,000. ఓకే, కొత్త బండి అయితే 1,15,000 ఉంది, మన దగ్గర 75,000కు అవైలబిలిటీలో ఉంది అని చెప్పేసి యజమాని అయితే చెప్తున్నారు.
సార్.
సో ఇది కూడా యాక్సెస్ కదండి, ఇది కూడా.
సార్ ఇది కూడా యాక్సెసే, సేమ్ మోడల్ అండి, same version, 2020 model అండి, 2021 అండి.
Okay ఓకే, 2020 మోడల్, 21.
ఇది కూడా 2021 అండి మోడల్ వస్తుంది. అవునండి, 21 సార్, 21, 2021 అండి.
ఓకే ఓకే, 18,000 తిరిగింది.
ఇది 18,000 తిరిగింది సార్, 18,000 తిరిగింది, 18,000 తిరిగింది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసరికి 70,000 సార్. ఇది ఈ వెహికల్ 75,000 కదా సార్, ఇది 70,000.
70,000. ఓకే,
Yes sir.
దీని ప్రైస్ చెప్పండి. హోండా Activa 6G అండి.
Sir Honda Activa 6G sir, 2020 model అండి, 2020 అండి మోడల్ వచ్చేసరికి.
okay, 2020 మోడలు.
అవునండి.
ఓకే,
దీనికి ఈ కలర్కి ఎస్పెషల్లీ లవర్స్ ఉంటారు సార్ యాక్టివాలో.
అవును, blue colour.
Blue colour చాలా మంది ఇష్టపడుతూ ఉంటారండి.
Okay
మనకి పర్చేసింగ్ కూడా దొరకడం కష్టం సార్.
okay
ఇది ఏదైతే ఉందో మనం ఎస్పెషల్లీ సెలెక్టెడ్ వెహికల్స్ మాత్రమే పర్చేస్ చేస్తాం కదా సార్. మనం చాలా కష్టపడి పర్చేస్ చేసి తీసుకొస్తాం సార్ వెహికల్కి. దీని ప్రైస్ వచ్చేసరికి 65,000 అండి.
65,000.
అవునండి
ఓకే, మోడల్ ఎంత అన్నారు?
సార్, 2020 అండి.
2020. బండి మాత్రం 2020 లాగా లేదు, కండిషన్ మాత్రం చాలా బాగుంది.
2020
సో కండిషన్ మాత్రం చాలా బాగుంది, చూసుకోండి. అండ్ ఓకే, ఇది చెప్పండి, దీని ప్రైస్ ఎంత ఉంది?
సార్. ఇది యాక్చువల్గా కస్టమర్కి ఈరోజు మార్నింగే సేల్ చేయడం జరిగింది, అందుకనే సోల్డ్ అవుట్ బోర్డు పెట్టాం సార్ మనం.
Okay, sold out. Okay, so wheat price చెప్పండి.
Sold out
Pulsar
sir. ఇది పల్సర్ డ్యూయల్ డిస్క్ అండి, dual disc 2020 model sir.
dual disc. Okay, so guys dual disc Pulsar కావాలని చెప్పేసి అంటున్నారు కదా, సో డ్యూయల్ డిస్క్ అయితే ఉంది. పల్సర్ 150 అండి, 1.
Pulsar 150 అండి.
Okay
Pulsar 150 black and red combination sir, dual disc బండి వచ్చేసరికి 2020 model sir.
okay, 20 model.
ఇది 2020 అండి మోడల్ వచ్చేసరికి.
Okay okay,
మీకు ఇది 75,000కి వస్తుందండి.
75,000, 2020, 75,000 guys, dual disc చూసుకోండి.
75,000 sir. Yes sir.
కండిషన్ కూడా బాగానే ఉంది. సో దీని రీడింగ్ కూడా చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. 90,000. ఓకే, 90,000, 421 ఉంది. ఓకే, గ్లామర్
గ్లామర్ 2020 అండి, 2020 వచ్చేసరికి మోడల్, 2020 అవునండి.
2020 మోడల్. ఓకే, దాని
ఇది black and grey combination sir colour ఇది.
ఓకే
ఇది ఓన్లీ 18,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది సార్. ఇది కూడా 18,000 కిలోమీటర్స్ తిరిగింది.
18,000 తిరిగింది. ఓకే ఓకే,
ఈ వెహికల్ మీకు వచ్చేసరికి 58,000కు మాత్రమే వస్తుంది సార్. 58, 58,000 అండి.
58,000. ఓకే ఓకే, 58,000 గాయస్ గ్లామర్ అయితే చూసుకోవచ్చు.
58,000కి మాత్రమే వస్తుంది సార్ ఇది.
దీనికి కూడా స్క్రాచెస్ అట్లా ఏం లేవు, లైట్గా స్క్రాచెస్ కనిపించకుండా ఉన్నాయి, చిన్న స్క్రాచెస్ చాలా లైట్గా ఉన్నాయి. సో అది మనం లెక్కలకు కూడా తీసుకోలేనంత లైట్గా ఉన్నాయి. సో బండి కండిషన్ చూడండి. అండ్ ఇది 200 cc hero Honda నుంచి. So Xtreme.
Hero Xtreme sir.
Okay
Hero Xtreme instant pickup కావాలని కోరుకునే వాళ్ళకి special choice vehicle sir ఇది.
okay okay
hero నుంచి వచ్చిన స్పోర్ట్స్ వెహికల్స్లో ఇది one of the best vehicle sir ఇది.
okay, mileage కూడా బాగా వస్తుందా ఇది?
మైలేజ్ కూడా 45-50 వస్తుందండి.
ఓ okay, Price చెప్పండి.
yes sir. సార్ ఇది 2018 మోడల్ అండి.
Okay okay,
ఇది కూడా సింగిల్ ఓనర్ వెహికల్ సార్. ఎటువంటి పరిస్థితిలో దీని మైలేజ్ వచ్చేసరికి మీకు 40-45 వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి 48,000 మాత్రమే సార్.
48,000.
48,000 అండి
సో గైస్ 48,000 అంట, చూసుకోవచ్చు మీరు. సో బండి కూడా బాగానే ఉంది కండిషను. అండ్ ఇది చెప్పండి.
సార్. ఇది యాక్టివా 2020 మోడల్ సార్, 2020 అండి మోడల్.
2020
2020 మోడల్ వచ్చేసరికి ఇది యాక్టివాలో డీలక్స్ వర్షన్ అండి.
Deluxe version. Okay,
అవునండి. దీని ప్రైస్ వచ్చేసరికి 65,000 అండి, 65,000.
65,000 గాయస్ చూసుకోవచ్చు బండి ప్రైస్ అయితే. సో దీనికైతే చిన్న డెంట్ అయితే ఉంది ఫ్రంట్ సైడ్. సో చూసుకోవచ్చు, చిన్న చిన్న డెంట్ అయితే ఉంది ఫ్రంట్ సైడ్ దీనికి, చూసుకోవచ్చు. సో నేను ఏది కూడా మీకు దాస్తలేను, అన్నీ కూడా ఓపెన్గా చెప్తున్నాను.
సార్. ఈ వెహికల్ వచ్చేసరికి 2021 మోడల్ సార్ ఇది.
సో 2021 మోడల్.
2021 అండి.
ఓకే, 5G అండి, 5G 6G?
ఇది చాలా sir. Activa 6G sir, Activa 6G 2020 model అండి.
6G. Okay okay,
2021 model అండి, 2021 మోడల్ వచ్చేసరికి ఇది కూడా డీలక్స్ వర్షన్ అండి. ఇది కూడా మీకు 75,000కి వస్తుంది సార్ బండి.
75,000.
75,000.
ఓకే, 75,000 గాయస్ చూసుకోవచ్చు. టైర్స్ కండిషన్ కూడా బాగానే ఉంది.
సార్.
సార్. ఈ వెహికల్ వచ్చేసరికి 2021 మోడల్ సార్. ఇది 21 model, only 8,000 kilometres మాత్రమే తిరిగింది సార్.
2021 model.
ఇది 8,000 kilometres మాత్రమే తిరిగింది.
Okay okay
complete showroom track ఉందండి. ఇది కస్టమర్ డైరెక్ట్గా మనకు సేల్ చేయడం జరిగింది.
okay.
చాలా చాలా బాగుంది సార్ బండి ఇది. ఇది కూడా సేమ్ ప్రైస్ సార్, మీకు 75,000కి వస్తుందండి.
75,000.
అవునండి.
Okay. And Dio కావాలని చెప్పేసి యూత్ అయితే అంటున్నారు.
యూత్ చాలా వరకు డియో కోసమే ఎదురు చూస్తూ ఉంటారండి.
సో చాలామంది యూత్ అబ్బాయిలు డియోకి లవర్స్ ఉన్నారు. సో డియో ప్రైజెస్ చెప్పండి సార్.
లవర్స్ ఉన్నారు సార్. సార్ ఇది Honda Dio BS4 sir, 2019 model, BS4 అండి.
BS4. Okay
instant pickup, యూత్కు చాలా అట్రాక్ట్ అయ్యే వెహికల్ హోండా డియో సార్ ఇది.
okay
అలాగే దీన్ని లేడీస్ కూడా వాడటానికి చాలా ఇష్టపడుతున్నారు సార్ ఈ మధ్య. స్కూటీ పెప్, డియో రెండు కూడా ఒకే విధంగా కంపేర్ చేసుకుని లేడీస్ కూడా వాడుతున్నారండి.
ఓకే.
ఈ వెహికల్ వచ్చేసరికి BS4 2019 model sir, 50,000 అండి.
50,000.
50,000 మాత్రమే సార్.
19 మోడల్ 50,000 గాయస్ చూసుకోవచ్చు, మంచి ప్రైజు.
సార్
సో దీని ప్రైస్ చెప్పండి. Sold out. Okay, sale అయిపోయిందా?
Sold out sir, ఇది సేల్ అయిపోయింది సార్ ఇది.
ఓకే,
సార్ ఇది 2021 మోడల్ సార్. ఇది Honda Dio 2021 model sir.
21 model. Okay, condition కూడా బాగానే ఉంది.
ఇది కేవలం 8,000 కిలోమీటర్స్ తిరిగింది సార్, అంతే.
Okay, 8,000.
8,000 kilometres sir.
ఓ So దీని ప్రైస్ చెప్పండి.
White and blue combination sir, excellent ఉంది సార్.
so 8,000.
చాలా చాలా బాగుంది బండి
ఎస్, కరెక్టే, 8,000 తిరిగింది.
సార్. రీడింగ్ కూడా 100% జెన్యున్ ఉంటుంది.
Yeah,
మీరు కావాలంటే షోరూంలో కూడా ట్రాక్ చేసి చెక్ చేసుకోవచ్చు, ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది లేదు.
okay
దీంట్లో నంబర్ ప్లేట్ కూడా మీరు చూసుకొని షోరూమ్ ట్రాక్ చేసుకున్న తర్వాత మాత్రమే మన దగ్గర కూడా రావచ్చు, 100% నమ్మి పర్చేస్ చేయొచ్చండి.
okay
దాంట్లో ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది లేదు.
okay
మా తరపు నుంచి ఎటువంటి పరిస్థితుల్లో కూడా కస్టమర్స్కి జెన్యున్ వెహికల్స్ ఇవ్వటమే కాన్సెప్ట్తో మనం ఇవ్వడం జరుగుతుంది.
okay
yes sir. బేసిక్గా ఏంటంటే ఇవన్నీ మనం చెక్ చేసుకోవడానికి గల కారణం, నేను బేసిక్గా డిప్లొమా ఆటోమొబైల్ చదువుకున్నానండి.
okay
నా చదువు దాని తర్వాత 10 years job ఏదైతే ఉందో టూ వీలర్ షోరూమ్స్లో కానీ ఫోర్ వీలర్ షోరూమ్లో కానీ చేయడం జరిగింది. దాని తర్వాత ఈ షోరూమ్ మనం మెయింటైన్ చేయడం జరుగుతుందండి. పర్ఫెక్ట్గా ప్రతి బండిని వచ్చిన తర్వాత నేను ట్రైల్ వేసిన తర్వాత మాత్రమే షోరూంలో ఉంటుంది సార్ బండి. ప్రతి వెహికల్ని సర్వీసింగ్ చేసిన తర్వాత నేను ట్రైల్ వేసిన తర్వాత మాత్రమే షాప్లోకి వస్తుందండి.
okay
100% ప్రాంప్ట్గా ఉంటుంది సార్. దీంట్లో ఎటువంటి బస్సులో కూడా మనం అబద్ధం చేయడం, వేరే రకంగా మోసం చేయడం అట్లాంటిది ఏం లేదు. పక్కాగా జెన్యున్ వెహికల్స్ మాత్రమే పర్చేస్ చేసి చేయడం జరుగుతుందండి. మీరు 100% వన్స్ విజిట్ చేయండి, నా షాప్లో వెహికల్స్ పర్చేస్ చేయండి. దాని తర్వాత మీరే ఆటోమేటిక్గా మీ రిఫరెన్స్ మీ ఫ్రెండ్ సర్కిల్లో ఇస్తారండి ఆటోమేటిక్గా.
okay. దీని ప్రైస్ చెప్పారండి?
ఈ వెహికల్ వచ్చేసరికి 2021 మోడల్ సార్. ఇది మీకు 68,000కి వస్తుంది సార్, 68,000కి వస్తుంది
21 మోడల్. ఓకే, 68,000 గాయస్ చూసుకోవచ్చు. బండి చాలా నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంది. సో ఒకసారి మీ ఫోన్ నెంబరు, షాప్ అడ్రస్ చెప్పండి.
సార్. నాది ఫోన్ నెంబర్ వచ్చేసరికి 9154532008
చెప్పండి. షాప్ అడ్రస్ అండి.
సార్. ఇది మీకు near to KPHB 9th phase అండి, near to Hafeezpet MMTS railway station sir. Gopal Nagar area కింద వస్తుంది సార్ ఇది సార్.
సో ఇది గైస్ ఇవాళ వీడియో అయితే. సో షాపు వచ్చేసి MokshithMotors. So కింద లింక్ కూడా మీకు అడ్రస్ డైరెక్ట్గా గూగుల్ మ్యాప్ లింక్ అయితే ఇచ్చేస్తాను. సో నెంబర్స్ కూడా కింద మీకు అడ్రస్ పూర్తిగా వివరాలు మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా షాప్కి అయితే విజిట్ చేయండి. ఈ దగ్గరలో ఉన్న ఎక్కడ ఉన్నా కూడా మీరు ఒక జెన్యున్ వెహికల్ కొనాలనుకుంటే మాత్రం తప్పకుండా ఈ షాప్ని విజిట్ చేయండి. ఛానల్ అలా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Right safe, see soon, bye bye.